రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టిస్తున్నటువంటి మీర్పేట్ మర్డర్ కేసు అయితే ఏదైతే మర్డర్ కేసు ఉందో దాంట్లో నమ్మలేని నిజాలన్నీ కూడా వెలుగులోకి వస్తున్నాయి. ఒక విధంగా చూసుకుంటే ఈ కేసు మొత్తం టోటల్గా పోలీసులకు కూడా ఛాలెంజ్గా ఛాలెంజ్ విసురుతుందనే చెప్పాలి. మర్డర్ చేసినటువంటి నిందితుడు ఎవరైతే ఉన్నారో మర్డర్ చేశానని నిందితుడు ఒప్పుకుంటున్నారు, కానీ సాక్ష్యాధారాలే. అయితే దీంట్లో అనేకమైన ప్రశ్నలు కూడా వెల్లువెత్తుతున్నాయి. అవి అదేవిధంగా ఒకవేళ మనం చూసుకుంటే కనుక ఈ యొక్క మర్డర్ వెనుక ఏ ఏమి దాగుంది అసలు? నమ్మ ఇంత దారుణంగా తనతో పాటు జీవించినటువంటి పదమూడు ఏళ్ళు తనతో పాటు జీవించినటువంటి భార్యను అతి కిరాతకంగా చంపడము, ముక్కలు ముక్కలుగా చేయవలసిన అవసరం ఏముంటుంది అనే క్వశ్చన్స్ అయితే ప్రతి ఒక్కరికి కూడా అక్కడ ఉన్నటువంటి ఏదైతే మీర్పేటే కాకుండా యావత్ తెలంగాణ రాష్ట్రం లోపల మొత్తం టోటల్గా ఈ యొక్క ప్రశ్నలు లేవనెత్తుతున్నారు. అదేవిధంగా ఈ కేసు అత్యంత కీలకంగా మారబోతుంది కూడా మారబోతుందని కూడా అయితే చర్చలు జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో పోలీసులు కూడా ఈ యొక్క కేసు ఛాలెంజ్గా తీసుకున్నారు. ఆ నిందితుడు పోలీసులకు కూడా ఒక ఛాలెంజ్గా మారాడని చెప్పాలి. ఎందుకంటే తాను హత్య చేశాను అని పో చెప్తూ ఉన్నాడు, కానీ సాక్ష్యాధారాలు లేకుండా చేయడం జరిగింది. ఇదంతా చేయడానికి కారణం ఏంది? బలమైన కారణమే దానికి ఉంటుంది అని అయితే ఇక్కడ మనకు తెలుస్తూ వస్తుంది. అదేవిధంగా ఒకవేళ చూసుకుంటే ఈయన ఏంది, ఇంత గతం ఏంది, ఈయన యొక్క ఎవరైతే ఆ పదమూడు సంవత్సరాల క్రితం ఆర్మీలో పనిచేసి వచ్చాడు. ఆర్మీలో పనిచేసి వచ్చిన తర్వాత పద్నాలుగు సంవత్సరాలు పనిచేసిన తర్వాత రిటైర్మెంట్ అయ్యాడు. రిటైర్మెంట్ అయిన తర్వాత ఏదైతే ప్రభుత్వ సంస్థ అయినటువంటి డిఆర్డిఓ ఉందో దాంట్లో సెక్యూరిటీ గార్డుగా చేస్తున్నాడు. సెక్యూరిటీ గార్డుగా చేస్తున్నటువంటి క్రమం లోపల ఈయనకు పదమూడు సంవత్సరాల క్రితం మాధవి అనే మహిళతోని వివాహం జరిగింది. పదమూడు సంవత్సరాలు భార్యాభర్తలు అన్యోన్యంగా ఉన్నారు. వాళ్ళ వాళ్ళ ఇద్దరి అన్యోన్య కాపురానికి గుర్తుగా ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. అయితే ఇంత మంచిగా సాఫీగా సాగుతున్న ఈ యొక్క లైఫ్లో భార్యను చంపవలసిన కర్మ ఇతనికి ఏం పట్టింది? ఒకవేళ చూసుకుంటే గనక అయితే ఈయన ఎవరైతే మాధవిని పెళ్లి చేసుకున్నాడో మాధవిని పెళ్లి చేసుకున్న ఈ యొక్క సొంత గ్రామం లోపలనే ఈ యొక్క గురుమూర్తికి ఇంకో వేరే మహిళతో చనువు కూడా ఉంది అంటూ పోలీసులు ఆయన యొక్క సెల్ ఫోన్ తీసుకున్న తర్వాత, ఏదైతే నిందితుడు నేనే నేరం చేశానని ఒప్పుకున్న తర్వాత ఆ యొక్క ఆధారాల కొరకు, ఎవిడెన్స్ కొరకు పోలీసులు ఈయన సెల్ ఫోన్ కూడా సీజ్ చేయడం జరిగింది. ఈయన సెల్ ఫోన్ చూసిన తర్వాత ఆ యొక్క సెల్ ఫోన్లో వేరే మహిళతో ఈయన చనువుగా ఉన్నట్టు కొన్ని ఫొటోస్ కూడా అయితే పోలీసులకు లభ్యమయ్యాయి. అయితే ఆ మహిళ కారణంగా తనదైన శైలిలో పోలీసులు విచారణ చేశారు. విచారణ చేసిన క్రమం లోపల కొన్ని నిజాలు పోలీసులకు నమ్మలేని నిజాలు కూడా బయటపడ్డాయి. ఎందుకంటే ఈ యొక్క మహిళతో చనువు ఉండడం వలన ఈ యొక్క మహిళని అయితే పెళ్లి చేసుకోవాలనుకున్నాడు. పైల మహిళను పెళ్లి చేసుకోవాలంటే భార్య ఉంది కాబట్టి భార్యను ఏ విధంగా అయినా తొలగించుకోవాలి, అడ్డు తొలగించుకోవాలి, భార్యను అడ్డు తొలగించుకొని ఆ యొక్క మహిళను పెళ్లి చేసుకోవాలనే ఉద్దేశంతో అయితే ప్రీ ప్లాన్డ్గా ఈ యొక్క ముందు నుంచే ఈ యొక్క స్టోరీ మొత్తం టోటల్గా ఈ యొక్క మర్డర్ చేయడానికి ముందే ఆయన ఒక వెబ్ సిరీస్ని కూడా చూడడం జరిగింది. ఆ యొక్క వెబ్ సిరీస్లో ఈ విధంగా ఏ విధంగా చేస్తారు అనేది ఆయన మొత్తం టోటల్గా తెలుసుకున్నాడు. కాబట్టి నిందితుడు చాలా చాకచక్యంగా, నిందితుడు చాలా తెలివిగా ఈ యొక్క మర్డర్కు ప్లాన్ చేశాడని తెలుస్తుంది. ఎందుకంటే ఆ యొక్క ముక్కలు చేసిన తర్వాత భార్య భార్య భర్తల మధ్యలో పదమూడో తేదీ, ఈ నెల పదమూడవ తేదీన పిల్లలను తీసుకుని వెళ్ళేసి ఈ యొక్క మాధవి బంధువుల ఇంట్లో వదిలిపెట్టడం జరిగింది. వదిలిపెట్టిన తర్వాత భార్యాభర్తలు తిరిగి ఆ యొక్క మీర్పేటకు రావడం జరిగింది. మీర్పేటకు రావడం జరిగిన తర్వాత ఈ ఇద్దరి మధ్యలో మనస్పర్ధలు వచ్చేసి చిన్నపాటి గొడవ కూడా జరిగింది. ఆ గొడవ కాస్త ఇంత పెద్ద దారుణానికి ఒడిగట్టిందనే చెప్పాలి. అయితే ఆ మాట మాట మధ్యలో మాధవిని కొట్టడం జరిగింది. మాధవిని కొట్టడంగానే అయితే మాధవి కింద స్పృహ స్పృహ తప్పి పడిపోవడం జరిగింది. పడిపోయిన వెంటనే చూస్తే మాధవి అప్పటికే ప్రాణాలతో లేదని తెలుసుకున్నారు. ప్రాణాలతో లేని మాధవిని ఏకంగా ఈ యొక్క శవాన్ని ఏ విధంగా అయినా మొత్తం టోటల్గా ఆనవాళ్ళు లేకుండా చేయాలనే ఉద్దేశంతో ఈ యొక్క నిందితుడు ఎవరైతే గురుమూర్తి ఉన్నాడో ఈ యొక్క బా డెడ్ బాడీని అయితే వాష్రూమ్లోకి తీసుకొని వెళ్ళేసి ఆ యొక్క వాష్రూమ్లో చిన్న ముక్కలు ముక్కలుగా ఆ యొక్క ముక్కలు చేయడానికి ఆ యొక్క కత్తి కానీ ఆ యొక్క ఏదైతే మనం మటన్ షాప్లో చూస్తూ ఉంటామో ఆ యొక్క మొద్దు ఆ యొక్క మొద్దును కూడా తెచ్చుకున్నాడు. ఆ క్రమం లోపల ఆ ముక్కలు చేసేసి ఫ్రీజర్ అయితే వాష్రూమ్లో ఫ్రీజర్ ఉంటుంది కాబట్టి ఆ వేడి నీళ్ళతోని ఆ యొక్క ఫ్రీజర్లో వేసి బకెట్లో మొత్తం టోటల్గా ఆ ఉడకబెట్టడం జరిగింది. ఆ అవశేషాలు మొత్తం టోటల్గా ఉడికిన తర్వాత వాటిని తీసుకొని పోయి సమీపంలో ఉన్నటువంటి చెరువులో అవశేషాలను కలిపి ఆనవాళ్ళు లేకుండా చేద్దామనుకున్నారు. చేద్దామనుకున్న క్రమం లోపలనే అయితే ఆ ఈ విధంగా చేసిన తర్వాత వాళ్ళ ఇంట్లో డౌట్ వస్తుంది అనే దాంతో మూడు రోజుల నుంచి అమ్మాయి కనబడతలేదు అని చెప్పేసి ఆ డౌట్ వస్తుంది కాబట్టి ఈయననే ఫోన్ చేశాడు. వాళ్ళ బంధువులకు ఫోన్ చేసేసి మాధవికి నాకు చిన్నపాటి గొడవ జరిగింది, అయితే మాధవి ఎక్కడేమన్నా మీ ఇంటికి వచ్చిందా అంటూ కూడా ఆయన కాల్ చేయడం జరిగింది. కాల్ చేస్తే బంధవి అయ్యాక మాధవి బంధువులు ఎవరైతే ఉన్నారో వైక బంధువులు ఆ ఉటావుటిన అయితే మీర్పేట హైదరాబాద్ రావడం జరిగింది. హైదరాబాద్ వచ్చిన క్రమం లోపలనే మీర్పేట పోలీస్ స్టేషన్లో పోయేసి కేసు నమోదు చేయడం జరిగింది. ఆ యొక్క కేసు నమోదు చేయడానికి ఈ యొక్క గురుమూర్తి కూడా వీళ్ళతో పాటు వెళ్ళారు. వీళ్ళతో పాటు వెళ్ళిన తర్వాత మొత్తం టోటల్గా అక్కడ వ్యవహారం మొత్తం నడిపించాడు. పోలీసులకు అనుమానం వచ్చేసి తమదైన శైలిలో పోలీసులు విచారించిన నేపథ్యంలో ఈ యొక్క తప్పుని, ఈ యొక్క హత్యను మొత్తం నేనే చేశాను, ఈ విధంగా చేశానని చెప్తున్నారు. కాకపోతే ఈయనని కోర్టులో సబ్మిట్ చేసిన తర్వాత పోలీసులకు ఇక్కడే ట్విస్ట్ ఏర్పడింది. ఈయనని సబ్మిట్ చేసిన తర్వాత పోలీసులకు న్యాయస్థానానికి ఈయనని ఆ న్యాయస్థానానికి అయితే ఏవైతే సాక్ష్యాలు సమర్పించవలసి ఉంటుంది కాబట్టి ఆ సాక్ష్యాలను అన్నింటినీ కూడా లేకుండా గురుమూర్తి చేశాడు. కాబట్టి ఈ యొక్క టెక్నాలజీ పరంగా పోలీసులకు ఇప్పుడు పెద్ద సవాల్గా మారింది. అయితే రాష్ట్రంలో, మన రాష్ట్రంలో కాకుండా ఇతర రాష్ట్రాల్లో ఇలాంటి కేసులు ఏవైనా ఉన్నాయా, ఇటువంటి కేసులు ఏదైనా జరిగారని ఇప్పటికే పోలీసులు అన్ని ఆరా తీస్తూ ఉన్నారు. ఆరా తీస్తున్న నేపథ్యంలో ఇలాంటి ఎవిడెన్స్ లేని కేసులను ఏ విధంగా సాల్వ్ చేయాలని కూడా ఆ పోలీసులు తలామునకలై ఉన్న క్రమం లోపల అయితే ఎవిడెన్స్ కొరకు బ్లూ రేస్ అనే విధానం ద్వారా ఈ యొక్క ఎవిడెన్స్ తీసుకోవచ్చు అనే ఉద్దేశంతో వేరే కంట్రీస్ నుంచి ఈ యొక్క టెక్నాలజీ ఉపయోగించేసి ఈ యొక్క తీసుకోవడం జరుగుతుంది. మొత్తం టోటల్గా ఈ వ్యవహారంలో ఇప్పటికే పోలీసులు క్లూస్ గిట సాధించడం జరిగింది. ఎంత పెద్ద మేధావైనా ఎక్కడో ఒక్కొక్క ఒక తప్పు చేయడం జరుగుతుంది కాబట్టి ఈయన కూడా అదే విధంగా తప్పు చేశాడు.